మంచిర్యాల జిల్లా BJP కార్యాలయంలో నస్పూర్ పట్టణ BJP నూతన కమిటీని BJP మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెర్రబెల్లి గారు నియమించడం జరిగింది. నస్పూర్ పట్టణ అధ్యక్షులుగా సత్రం రమేష్ గారిని, ప్రధాన కార్యదర్శులు, పట్టణ ఉపాధ్యక్షులు, కార్యదర్శులను మరియు వివిధ మోర్చా అధ్యక్షులను ప్రకటించడం జరిగింది. ఈ విధంగా రఘునాథ్ మాట్లాడుతూ సింగరేణి కార్మికుల సమస్యలను మరియు వారి తరపున పార్లమెంట్లో గలం వినిపించడానికి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో BJP అభ్యర్థిని గెలిపించాలని సింగరేణి కార్మికులను మరియు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు కోరుతున్నారని అన్నారు.
ప్రధాన కార్యదర్శులుగా సదానందం గారిని, సదయ్య గారిని, కుర్రె చక్రవర్తి గారిని, వారితో పాటు ఉపాధ్యక్షులను, కార్యదర్శులను, వివిధ మోర్చా అధ్యక్షులను, సెల్ కన్వీనర్లతో పాటు నూతన కమిటీని ఈరోజు వసంత పంచమి సందర్భంగా భారతీయ జనతా పార్టీ నస్పూర్ నూతన కమిటీని ప్రకటించడం జరిగింది. ఈరోజు బాధ్యతలు చేపట్టిన కమిటీ సభ్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో సింగరేణి ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు సమస్యల మీద పోరాటం చేసిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. కార్మికుల సమస్యలు, కార్మికుల కుటుంబాలుండే సింగరేణి కాలనీస్, క్వార్టర్లలో స్వచ్ఛమైన తాగునీరు కావచ్చు, అనేక సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు, ఇంతకుముందు పనిచేసిన కార్మికులను, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను తొలగించడం చాలా బాధాకరం. ఇట్లా ప్రభుత్వాలు మారినప్పుడు, ఎమ్మెల్యేలు మారినప్పుడు ఇంతకుముందు ఉన్న వాళ్ళని తీసేసి మళ్ళా వాళ్ళ సొంత పార్టీ నాయకులను పెట్టుకోవడము ఇది మంచి పద్ధతి కాదు. ఒక కార్మికుని కుటుంబం మీద, ఒక కార్మికుని మీద ఆ కుటుంబం ఆధారపడి ఉంటుంది. ఇటువంటి అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాబోయే రోజులలో కార్మికుల సమస్యల మీద, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల మీద, ఈ సమస్యలన్నిటి మీద కూడా పోరాడుతాం. నస్పూర్ సింగరేణి ప్రాంతం కార్మికులందరినీ కూడా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా రాబోయే రోజుల్లో బలపరచండి. మన పెద్దపల్లి పార్లమెంట్లో సింగరేణి ప్రాంతం నుంచి మనం ఒక ఎంపీని పంపినట్లయితే అక్కడ పార్లమెంట్లో సింగరేణి కార్మికుల యొక్క సమస్యల మీద, సింగరేణి కార్మికుల యొక్క గొంతై గలాన్ని వినిపించడానికి అవకాశం ఉంటుంది. భారతీయ జనతా పార్టీ తరఫున సింగరేణి కార్మికులకు సంబంధించిన ఒక వ్యక్తిని మేము రాబోయే ఎన్నికలలో కూడా భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయించి ఇక్కడి నుంచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి పంపిస్తాము. సింగరేణి కార్మికుల యొక్క సమస్యల మీద నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి వినిపించి ఆ సమస్యలను పరిష్కరించడానికి భారతీయ జనతా పార్టీ తరఫున కృషి చేస్తాము. నేను సింగరేణి కార్మికులను, కుటుంబ సభ్యులను, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా కోరేది ఒకటే, మీరు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపండి, నరేంద్ర మోదీ గారికి మద్దతు తెలపండి. ఇక్కడ మన స్థానికంగా BJP ఎంపీని భారీ మెజారిటీతోటి గెలిపించి అక్కడ పంపితే మీ సమస్యల కొరకు భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షునిగా మేమందరం కృషి చేస్తాము, మీ సమస్యల కొరకు పోరాడతాము. కేవలం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోనే సింగరేణి కార్మికుల సమస్యలు పరిష్కరిస్తాము. ఏవైతే కోల్ ఇండియాలో ఉన్న పథకాలు ఉన్నాయో, కోల్ ఇండియాలో ఏదైతే పర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, వివిధ కోల్ ఇండియాలో ఉన్న పథకాలన్నీ సింగరేణిలో అమలు చేయాలంటే అది కేవలం నరేంద్ర మోదీ గారితో సాధ్యమవుతుంది. కనుక సింగరేణి ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున BJP కమలం పువ్వు గుర్తు కోటేసి ఈ ప్రాంతం నుంచి కూడా ఎంపీని, BJP అభ్యర్థిని ఎంపీగా గెలిపించాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నాను. నూతన కమిటీగా ఎవరైతే బాధ్యతలు తీసుకున్న సభ్యులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై సింగరేణి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ప్రణాళిక ప్రకారం నేను చెప్తున్నా, మనకు 60% ఓట్లు కావాలి సార్. ప్రతి బూత్లో 60% ఓట్లు నస్పూర్ మున్సిపాలిటీలో పడాలి ఖచ్చితంగా. ఇది పడితే మనల్ని ఎవరు ఆపలేరు. ఇది ఈరోజు వాస్తవంగా కూడా చాలా బిజీ ఉంటారు అందరూ, ఎందుకంటే ఈరోజు మంచి రోజు, వసంత పంచమి అని చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో ఈరోజు నేను వేరే ఏ మండలంలో తిరగలేదు, కేవలం నస్పూర్లో నడిచింది ఈరోజు. ఎందుకంటే మనం చేయాల్సిన పని అంతా నస్పూర్లోనే ఉంది. ఎలక్షన్ అయినప్పటి నుంచి మీరు నిరుత్సాహపడకండి కానీ నాకు చాలా మంది చెప్పారు, అన్నా నువ్వు ఆ బెల్ట్లకు విలువవే, ఆ సింగరేణి ఎవ్వడు వినడు నీ మాట, ఎవ్వడి నీ మాట వినడు, వాడు ఎవ్వడు ఓటేయడు మనకు అంతా.